అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం. శర్మ గారు బెత్తంవాడ పద్ధతి ఇదేనా? పోలిపల్లి పైడితల్లి అమ్మవారి సాక్షిగా దారుణం. బాల అర్చకుడిని చితక్కొట్టిన ఆలయ ప్రధాన అర్చకుడు సూర్యనారాయణ శర్మ. గొడ్డును బాదినట్టు బాదినా భరించిన బాలర్చకుడు భరద్వాజ్. ఆలయానికి వచ్చిన భక్తుల ద్వారా బయటకు వచ్చిన అర్చకుని వికృత చేష్టలు. సాటి బ్రాహ్మణుని కూడా చూడక క్రూరత్వంగా వ్యవహరించిన అర్చకుడు శర్మ. ఇప్పటికే తాత్కాలిక సస్పెన్షన్ చేసి విచారిస్తున్న దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు. అర్చకుని విచక్షణ రహిత చర్య పట్ల బాలల హక్కుల కమిషన్ దృష్టి సారించాలని భక్తుల డిమాండ్. బ్రాహ్మణో బహుజన ప్రియ అంటారు. వేదకాలం నుండి పురోహితులు నిర్దేశించిన మార్గంలో ప్రజలంతా నడుచుకోవడం ఆనవాయితీగా వస్తుంది. 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన అర్చకుడే విచక్షణారహితంగా ప్రవర్తిస్తే పరిస్థితి ఏమిటి? వేదం నేర్చుకోవడానికి వచ్చిన ఆ బాలర్చకుడు ఎవరికి ఏ కరువు పెట్టుకోగలడు? అలాంటి అమానవీయ సంఘటన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో కొలువుదీరిన పోలిపల్లి పైడితల్లి అమ్మవారి సాక్షిగా జరిగిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రధాన అర్చకునిగా విధులు నిర్వహిస్తున్న సూర్యనారాయణ శర్మ తన వద్దకి వేద విద్య నేర్చుకోవడానికి వచ్చిన బాల అర్చకుడు భరద్వాజ్ శర్మపై విచక్షణారహితంగా ప్రవర్తించాడు. సాటి బ్రాహ్మణ బాలుడు అని కూడా చూడకుండా ఇష్టానుసారం చెతక్కొట్టాడు. మందలించింది గురువుగారే కదా అని ఎవ్వరికీ చెప్పుకోలేక ఒంటి నిండా తగిలిన గాయాలను భరిస్తూ ఓ మూలన కూర్చున్నాడు. బాలుడిపై జరిగిన దాడిని చూసి కొంతమంది భక్తులు విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. దాడి జరిగిన తీరుపై మీడియా ప్రతినిధులు అర్చకుణ్ణి ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలతో విషయాన్ని దాటివేసే ప్రయత్నం చేశాడు. అయితే అమ్మవారి సాక్షిగా ఉన్న సీసీ ఫుటేజ్ నుండి తప్పించుకోలేకపోయాడు. విషయం తెలుసుకున్న దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు సూర్యనారాయణ శర్మను తాత్కాలికంగా సస్పెండ్ చేశారు. అయితే బాలలపై ఇలాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా బాలల హక్కుల కమిషన్ చర్యలు చేపట్టాలని భక్తులు కోరుతున్నారు.
దేంతో కొట్టారమ్మా? ఆ?
కర్రతోని కొట్టేశారు. అది ఎవరికి చెప్పొద్దు అనేసారు.
ఎందుకు కొట్టారు?
ఏమో మరి ఎందుకో చెప్పొద్దు అనేసారు వాళ్ళకి.
ఎవరు కొట్టింది? ఎవరు?
సూర్యనారాయణ గురువు గారే.
సూర్యనారాయణ శర్మ గారా? అంటే నేర్చుకోవడానికేనా?
నాకు అలవాట్లేదని కొట్టేశారు.
చేశాము. ఆయనకి ఏదో ప్రూఫ్ ఉందని అన్నారు. ఆ ప్రూఫ్ని నిర్ణయించుకోవడం కోసము నిర్ణయించి ఆయన కానీ ఆ వారం రోజుల్లోన ప్రూఫ్ కానీ పెట్టుకుంటే దానికి పై అధికారుల దగ్గర నుంచి వచ్చి దాన్ని ప్రూఫ్ అవునా కాదని తేల్చిన తర్వాత అప్పుడు ఆయన మీద అభియోగం మోపడమా కాదా, ఆయన యొక్క దేవాలయంలో పనిచేయడమా పనిచేయకపోవడమా అనేది తర్వాత నిర్ణయిస్తారు అధికారులు.
అంటే సీసీ ఫుటేజ్ మీరు యాజ్ ఏ అధికారిగా వెరిఫై చేశారండి?
సీసీ ఫోటోలు అది కొంతవరకు మేము సేకరించాము. కొన్ని వివరాలు కొట్టినట్లుగా తెలియజేసింది. అందుపై ఈయనపై పై అధికారుల అనుమతి వరకు కూడా ఈయనకి సస్పెండ్ చేయడం జరిగింది.